Hi friends, welcome to my channel. Gagan Cherry ఇద్దరు కలిసి వంశీ వల్ల అమ్మా నాన్నని తీసుకుని శరత్చంద్ర ఇంటికి బయలుదేరతారు. ఇక చెర్రీ శరత్చంద్రకి కాల్ చేస్తాడు. చెప్పరా చెర్రీ అని శరత్చంద్ర మాట్లాడుతూ ఉండగా శరత్చంద్ర ఫోన్ స్పీకర్లో ఉంటుంది. అపూర్వ గోరెంటాకు పిన్ని కూడా శరత్చంద్ర పక్కనే ఉంటారు. అప్పుడు చెర్రీ గుడ్ న్యూస్ మామయ్య అని అనగానే అపూర్వ గోరెంటాకు పిన్ని షాక్ అవుతూ ఉండగా ఏంటా గుడ్ న్యూస్ అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక ఇందు పెళ్లిని చెడగొట్టిన వాణ్ణి అన్నయ్య పట్టుకున్నాడు మామయ్య. అన్నయ్య వాణ్ణి తెలివిగా ట్రాప్ చేసి వాడు కావాలనే వంశీ వాళ్ళ ఇంట్లోకి పరిగెత్తేలా అన్నయ్య చేశాడు అని అంటూ ఉండగా అపూర్వ గోరెంటాకు పిన్ని మళ్ళీ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా చెర్రీ ఇలా చెప్తూ ఉంటాడు, అక్కడ వంశీ వాళ్ళ అమ్మా నాన్న ముందు నరేన్ అన్ని విషయాలు చెప్పేశాడు మామయ్య, వాడి పేరు నరేన్ అని అంటూ అక్కడ ఇంట్లో జరిగిన విషయాలు, వాడు మేడంతో ఫోన్ మాట్లాడడం అన్నీ చెప్పేస్తాడు. ఇక చెర్రీ మాటలకి అపూర్వ భయపడుతూ ఉంటుంది. ఇందు తప్పులేదని వంశీ అర్థం చేసుకున్నాడు మామయ్య అని కూడా చెప్తూ ఉంటాడు. వాళ్ళని తీసుకుని ఇంటికే బయలుదేరం మామయ్య అని చెర్రీ అంటూ ఉండగా ఇక శరత్చంద్ర ఎవరా మేడం అని అడిగేస్తాడు. ఇక చెర్రీ ఫోన్లో ఏదో చెప్తూ ఉండగా అపూర్వ గోరెంటాకు పిన్ని షాక్ అవుతూ ఉంటారు. గగన్ కూడా ఆశ్చర్యంగా శరత్చంద్ర మాటలని వింటూ ఉంటాడు. చెర్రీ ఫోన్లో చెప్పిన మేడం మాటల గురించి శరత్చంద్ర కూడా షాక్ అయి అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇందు పెళ్లిని ఆపింది అపూర్వే అని శరత్చంద్రకి నిజం తెలిసిందా? ఇప్పుడు అపూర్వకి శరత్చంద్ర ఏం పనిష్మెంట్ ఇవ్వనున్నాడు? గగన్ అపూర్వాని ఏం చేయనున్నాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.